రైతులు గమనించాల్సింది ఏంటంటే నారుమడి యాజమాన్య పద్ధతి. మనం నారు 10 రోజుల ముందు ఖచ్చితంగా నారుమడిని మనం దున్ని పెట్టుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి పాత విత్తనాలు ఏవైతే ఉంటాయో పాత విత్తనాలు కానీ కొయ్యకాలు కానీ కంప్లీట్గా మొత్తం మురిగిపోవాలి. దాంట్లోనే మురిగిపోయిన తర్వాత ఆ యొక్క విత్తనాలన్నీ పోతాయి, దాంట్లో బురదలనే పోతాయి. పోయిన తర్వాత నారుమడి మళ్ళీ రెండోసారి మళ్ళీ దున్నుకోవాలి. అప్పుడు మనం మండగట్టుకోవాలి. అప్పటికే మనకు 12 రోజులు అవుతుంది. దాంట్లో మంచిగా సూపర్ చల్లుకొని ఆ 12 రోజులలో మంచిగా తయారు చేసుకొని నారుమడి మంచిగా తయారు చేసుకున్న తర్వాత కాంప్లెక్స్ ఎరువు ఒక 2 కేజీలు చల్లుకొని మొలక మంచిగా వచ్చిన తర్వాత నాలుగో రోజున మాత్రమే మనం మొలక చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత వాటర్ మొత్తం తీసేసి నారుమడిని చాలా బాగా చూసుకోవాలి. అయిపోయిన తర్వాత 2 రోజుల తర్వాత మనకు 3 రోజుల తర్వాత మళ్ళీ లైట్గా తడిచ్చిన తర్వాత ఏం చేయాలంటే 10 రోజుల తర్వాత మనకు కార్బోఫ్యూరాన్ గుళికలు చల్లుకోవాలి. 15 రోజులకి ఒకసారి స్ప్రే చేయాలి. ఏంటంటే కొరాజెన్ ఒకసారి కనుక స్ప్రే చేసుకుంటే కాండం తొలుచు పురుగు ఏంటంటే రెప్పల పురుగు ఏంటంటే మనకు నారుమడిలోనే దాన్ని మనం అంతం చేయొచ్చు. ఈ నారుమడిలో ఏంటంటే పురుగు అనేది అక్కడ తయారైతే రెప్పల పురుగు నార్మల్లో స్టార్ట్ అయిందంటే ప్రధాన పొలంలో కూడా మనది అది కంటిన్యూ అవుతూ ఉంటుంది. అప్పుడు ఏంటంటే మనకు ఈ యొక్క మొగి పురుగు కొట్టేసి పిలికల్లాగా ఎట్లా అంటే మనకు తెల్ల గొలుసు మనకు ఈయన ముందు కనబడుతుంది. అప్పటి వరకు మనకు తెలియదు అది. అది ఎప్పుడంటే నారుమడి దశ నుంచి దాన్ని మనం తీసుకేసుకుంటూ రావాలి. నాటు వేసిన దగ్గర నుంచి ఏంటంటే ఎప్పుడు పొలంలో మనకు అర ఫీట్ ఉండాలని చెప్పేసి గుడ్డిగా అంటే ఒక పాత పద్ధతిలో ఆలోచిస్తూ ఉంటారు. అది కాదు, మనకు కావాల్సింది ఏంటంటే దాంట్లో స్టోరేజ్ అయ్యి తెగుళ్ళన్నీ మొదలవుతూ ఉంటాయి. ఎప్పుడు కానీ ఏంటంటే పాత వాటర్ను తీసేసుకుంటూ మళ్ళీ కొత్త వాటర్ పెట్టుకుంటూ మళ్ళీ 2 రోజుల తర్వాత మళ్ళీ తీసేసుకుంటూ ఆ తర్వాత ఒక నెల రోజుల వయసు వచ్చేంత వరకు ఏంటంటే నీటి యాజమాన్య పద్ధతి చాలా కీలకం వరిలో. ఎందుకంటే నీరు ఎప్పుడూ పుష్కలంగా పెట్టేసి బాగా పెట్టేసి కొసలు మునిగేంత వరకు కూడా కొందరు పెడతా ఉంటారు. దానివల్ల ఏంటంటే మొక్క దానికి తీసుకునే ఆహారం కానీ గాలి కానీ వేరు వ్యవస్థ తీసుకోదు. వేరు ఎప్పుడు కూడా ఏంటంటే భూమిని గాలి తీసుకోవాలి, ఆహారం తీసుకోవాలి. కాబట్టి దానికి కూడా మనలాగానే ప్రాణం ఉంటుంది. అన్నీ మనకు వాటర్ అంత అవసరం లేదు. కాబట్టి వాటర్ యాజమాన్యం చాలా కీలకం. ఆ తర్వాత రోజుకొక 2 ఇంచులు 1 ఇంచు ఇట్లా వాటర్ ఉంచుకుంటూ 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 ప్రధానంగా ఏంటంటే మనకు పొట్ట దశ వరకు నీళ్లు బాగా పెట్టాలి. పొట్ట దశకు వచ్చిన తర్వాత కొద్ది రోజుల తర్వాత మళ్ళీ తీసేసుకుంటూ తీసేసుకుంటూ మళ్ళీ పెట్టుకుంటూ ఇట్లా పెట్టుకుంటూ తీసేసుకుంటూ ఉంటే మనకేంటంటే మొక్క చాలా ఆరోగ్యంగా హెల్దీగా ఉంటుంది. కాబట్టి వరిలో ప్రధానమైన అంశాలు ఇలాంటివి కూడా కొన్ని యాజమాన్య నీటి యాజమాన్య పద్ధతి కూడా చాలా కీలకం. ఇటువంటప్పుడు ఏంటంటే కొద్దిగా రైతులు గమనించుకొని ఇలాంటి నీటి యాజమాన్య పద్ధతి కూడా గమనించుకొని చేసుకుంటే, ఇంకొకటి ఏంటంటే ప్రధానంగా చిరుపొట్ట దశకు వచ్చినప్పుడు రైతులు పురుగు మందు స్ప్రే చేయరు. అది ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే రైతులకి ఏంటంటే అది సరే ఏదైనా కానీ వేపపిండి కానీ కషాయం ఏదైనా ఒకటి ఆర్గానిక్ ద్వారా కానీ లేకపోతే దీనివల్ల కానీ ఏదైనా ఒకటి చేస్తే ఖచ్చితంగా ఏంటంటే మనకు మొగి పురుగు రాకుండా తెల్లగొలుసు కాకుండా ఉంటుంది.